వేల సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదవ తరగతి తెలుగు వాచకంలో చేర్చింది. సుఖాంతం అనే కథ నేషనల్ బుక్ ట్రస్ట్ వారి కథాభారతి అనే సంకలనంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రచురింపబడింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో వాసిరెడ్డి రంగనాయకమ్మ సాహిత్య పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై ఆరులో మృత్యుంజయ పుస్తకానికి తెలుగు విశ్వవిద్యాలయం నుండి ఉత్తమ రచయిత్రి అవార్డు అందుకున్నారు.
మూడిలో సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో వెంకటరమణమ్మ, మద్దాలి వెంకటచలం పుణ్య దంపతులకు జన్మించారు.
రెండు వేల సంవత్సరంలో
వీరి భర్త అబ్బూరి వరదరాజేశ్వరరావు కూడా తెలుగు రచయిత. వీరు న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో డిప్యూటీ లైబ్రేరియన్ గా పనిచేశారు. ఛాయాదేవి పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై మూడు మధ్య నిజాం కళాశాల నుండి ఎంఏ చదివారు. పంతొమ్మిది వందల యాభై మూడులో కాలేజీ మ్యాగజైన్ లో ప్రచురించిన అనుభూతి వీరి మొదటి కథ. అప్పటి నుంచి ఛాయాదేవి గారు చాలా వరకు మధ్యతరగతి కుటుంబాలలోని స్త్రీలు ఎదుర్కొనే సమస్యల గురించి, పురుషాధిక్యతకు లోబడిన స్త్రీల గురించి చాలా కథలు రాశారు. కొన్ని కథలు హిందీ, తమిళ, మరాఠీ, కన్నడ భాషలలోకి అనువదించబడ్డాయి. వీరి కథల్లో బోన్సాయి బ్రతుకు, ప్రయాణం, ప్రయాణ సుఖాంతం, ఆఖరికి ఐదు నక్షత్రాలు, వుడ్రోజ్ కథలు చాలా ప్రసిద్ధి పొందాయి. ఆడపిల్లల పెంపకంలోనూ మగపిల్లల పెంపకంలోనూ వివక్ష చూపిస్తూ ఆడవాళ్ల బ్రతుకుల్ని బోన్సాయి చెట్టులా ఎదగనివ్వటం లేదని చెప్పే కథ బోన్సాయి బ్రతుకు. ఈ కథని రెండు వేల సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదవ తరగతి తెలుగు వాచకంలో చేర్చింది. సుఖాంతం అనే కథ నేషనల్ బుక్ ట్రస్ట్ వారి కథాభారతి అనే సంకలనంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రచురింపబడింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో వాసిరెడ్డి రంగనాయకమ్మ సాహిత్య పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై ఆరులో మృత్యుంజయ పుస్తకానికి తెలుగు విశ్వవిద్యాలయం నుండి ఉత్తమ రచయిత్రి అవార్డు అందుకున్నారు. రెండు వేల సంవత్సరంలో కళాసాగర్ పందిరి సాహితీ పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో తన మార్గం అనే కథా సంకలనానికి కేంద్ర సాహిత్య అకాడమీ వారు ప్రకటించిన అవార్డు గెలుచుకున్నారు. తెలుగు సమాజంలో సాహిత్య జీవితంలో స్త్రీ దృక్పథం, స్త్రీ చైతన్యం, స్త్రీవాదం మూడు ప్రధాన దశలు అనుకుంటే ఆ మూడు దశల ద్వారా ప్రయాణం చేసిన ఒక రచయిత్రి స్వీయ సాహిత్య వికాసాన్ని మనం అబ్బూరి ఛాయాదేవి కథా ప్రస్థానంలో చూడవచ్చు. దాదాపుగా ఆరు దశాబ్దాల కథాయాత్రలో అబ్బూరి ఛాయాదేవి కథలు స్త్రీ దృక్పథంతో మొదలై స్త్రీవాద దృక్పథంతో సంభాషించే దశ వరకు ప్రయాణిస్తాయి. మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబాల స్త్రీల జీవన చిత్రణ మొదలుకొని స్త్రీలు ఉద్యోగ వ్యవస్థలోకి, ప్రపంచీకరణ పరిణామాల్లోకి ప్రవేశించే వరకు పడే మానసిక, సామాజిక ఒత్తిళ్లను ఛాయాదేవి గారి కథలు సాధ్యమైనంత సమతౌల్యంతోనూ సంయమంతోనూ చర్చకు తీసుకువస్తాయి. ఈ మొత్తం పరిణామాల మధ్య ఎక్కడా కూడా ఎటో ఒకవైపు తెగేదాకా లాగడం ఆమె ధోరణి కాదు. భిన్న దృక్పథాల మధ్య ఓ కొత్త వాస్తవికత వైపు వెలుగు ప్రసరించే మధ్య మార్గం తనకు ఇష్టమని ఆమె స్వయంగా చెప్పుకున్నారు. ఆమె కథలు అందుకు ఉదాహరణ. ఈ అరవై ఏళ్ల కథా జీవితంలో ఛాయాదేవి కథలు ఇతివృత్తంలోనూ దృక్పథంలోనూ సాధించిన మార్పుని గమనిస్తే మూడు ప్రధానమైన అంశాలు కనిపిస్తాయి. అవి స్త్రీ పురుష సంబంధాల్లోని అసమత్వం, పట్టణ నగర జీవితాల్లో స్త్రీలు కొత్తగా ఎదుర్కొనే కుటుంబ సామాజిక ప్రభావాలు, ఉద్యోగ వ్యవస్థ, అది కల్పించే ఆర్థిక ఒత్తిళ్లు. ఇవి కాకుండా ఇప్పుడు స్త్రీవాద కథా రచయిత్రులు ముఖ్యంగా చర్చిస్తున్న ప్రపంచీకరణ గురించిన ప్రాథమిక రూపాల్ని కూడా ఛాయాదేవి గారి కథల్లో చూడవచ్చు. ఛాయాదేవి గారి కథాయాత్రని అర్థవంతం చేసిన మరో ముఖ్యమైన అంశం పంతొమ్మిది వందల అరవై ఐదులో రాసిన ప్రయాణం కథ. ఈ కథ నుండి ఇటీవలి కథల దాకా కథాకథనంలో, కథన దృక్పథంలో సాధించిన పరిణామం. ఫెమినిజం అన్న మాట తెలుగు సాహిత్య రంగంలో వినిపించడానికి ముందు నుంచే ఆమె తన కథల్లో ఛాయల్ని సున్నితంగా చూపించగలిగారు. ఒక ఇంటర్వ్యూలో ఆమె చెప్పుకున్నట్లు ఫెమినిజాన్ని తీవ్రంగా సూటిగా చెప్పకుండా షుగర్ కోటెడ్ మాత్రలాగా చెప్పటం వల్ల ఆమె ఎక్కువ మంది పాఠకులకు దగ్గరయ్యారు. చాలా మంది సాహిత్య విమర్శకులకు, కథాభిమానులకు ఆమె అభిమాన రచయిత్రి కాగలిగారు. ముఖ్యంగా ఆమె కథల్లో అందర్నీ ఆకట్టుకునేది చక్కటి భాష, తెలుగు నుడికారం, కథను సహజంగా నడిపించే తీరు. విద్యార్థి దశ నుండే కలం పట్టి తన అనుభవాల్ని, అనుభూతుల్ని కథలుగా చెప్పటం మొదలెట్టారు ఛాయాదేవి గారు. పంతొమ్మిది వందల యాభై రెండులో రాసిన అనుబంధం కథతో ఆమె కథా ప్రస్థానం మొదలైంది. కుటుంబంలో పురుషాధిపత్యం ఎలా ఉంటుందో, అందులోని స్త్రీలు ఎలా ఆనందాన్ని వెతుక్కుంటారో ఆ కథలో చెప్పారు. ఆ తరువాత వైవాహిక జీవితంలోని మంచి చెడుల్ని విశ్లేషిస్తూ రాసిన కథ పంతొమ్మిది వందల యాభై ఐదులో తెలుగు స్వతంత్రలో అచ్చయింది. దాదాపు పదేళ్లకు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆమె రాసిన ప్రయాణం కథ ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. స్థూలంగా అరవయవ దశకంలో ఆమె రాసిన కథల్లో స్త్రీ దృక్పథం నుండి జీవితాన్ని సునిశితంగా పరిశీలించడం కనిపిస్తుంది. వాటిలో ప్రయాణం కథ ఇవాల్టికి నిత్యనూతనంగా ఉంటుంది. తల్లిదండ్రుల్ని ఎదిరించైనా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలన్న రమ వాల్తేరు వెళుతూ మధ్యలో రాజమండ్రిలో దిగి స్నేహితురాలింటికి వెళుతుంది. అక్కడ స్నేహితురాలి భర్త ఆమెపై అత్యాచారం చేస్తే ప్రేమించిన వ్యక్తి ఆమెతో పెళ్లికి వెనకడుగు వేస్తాడు. రామకృష్ణ మిషన్లో చేరిపోవాలి అనుకుంటున్న రమను శరీరం మలినపడటం అనే భావన ఎంత తప్పో వివరించి తన జీవితంలోకి ఆహ్వానిస్తాడు ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్న శేఖరం. పంతొమ్మిది వందల అరవైలో ఈ కథకు ఇచ్చిన పరిష్కారం అప్పట్లో స్త్రీకి కుటుంబం పట్ల, జీవితం పట్ల ఉన్న అవగాహనను చూపిస్తుంది. ఆ కథ ముగింపు స్త్రీ చైతన్యవంతం కావాలనడానికి ఓ సంకేతం. అయితే ఈ కథలో గొప్పతనం పరిష్కారం రమ వైపు నుండి చూపించకపోవడం, పురుష పాత్ర నుండి అభ్యుదయ భావాన్ని, సంస్కారాన్ని చూపించటం వల్ల ఆనాటి పాఠకుల నుండి ఆ పరిష్కారం పట్ల ఎలాంటి నిరసన కాని వ్యతిరేకత కాని ఎదురు కాలేదు. ఈ కథను ఛాయాదేవి గారు తొంభైలో రాసి ఉంటే తప్పనిసరిగా అది రమ తీసుకున్న నిర్ణయంగా చూపించి ఉండేవారు. జీవితంలోని సంఘటనను తార్కికంగానే కాకుండా తాత్విక దృక్కోణం నుండి కూడా చూపటం ఆమెకున్న ప్రత్యేకమైన నేర్పు. మధ్యతరగతి కుటుంబ జీవితంలో స్త్రీ పురుషుల మధ్య అసమ సంబంధాలు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, సాహిత్యపరంగా ఎలా ఉంటాయో ఆలోచనాత్మకంగానే కాకుండా వ్యంగ్యంగా ఆవిష్కరిస్తాయి ఆమె కథలు. ఉపగ్రహం ఒకటి కథలో పెళ్లి తరువాత భర్తే సర్వస్వం అనుకుని తనకంటూ సొంత ప్రపంచం లేకుండా మానసికంగా అతనిపై ఆధారపడి అతని చుట్టూ ఉపగ్రహంలా తిరగాల్సి రావడం ఎంత బాధాకరమో చూపిస్తారు. తన ఆఫీసు, తన స్నేహితులే తప్ప భార్య అనే మనిషి జవజీవాలతో తనతో కలిసి ఇంట్లో కాపురం చేస్తోందన్న కనీస స్పృహ లేని భర్తతో కాపురం ఎంత నరకమో ఆమె ఈ కథ ద్వారా చెబుతారు. ఉద్యోగం చేయడం ఈ సమస్యకు పరిష్కారమేమో అనుకుంటుంది ఈ కథలో నాయిక. అయితే భార్య బయటకెళ్లి ఉద్యోగం చేసినా కుటుంబ జీవితంలో భార్య హోదాలో ఎలాంటి మార్పు రాదని చెప్తారు శ్రీమతి ఉద్యోగిని కథలో. స్త్రీల జీవితంలో సుఖనిద్ర ఎంత కరువో చివరకు నిద్రమాత్రలు మింగితే తప్ప ఆదమరచి కంటి నిండా నిద్రపోవడం ఎలా సాధ్యం కాదో సుఖాంతం కథ చెబుతుంది. స్త్రీల జీవితాలు కుండీల్లో ఎదగకుండా కత్తిరించేసిన బోన్సాయి మొక్కల్లాంటివని, ఆడపిల్లలు మగపిల్లల పెంపకంలో తేడా వల్ల మగపిల్లలు స్వేచ్ఛగా తురాయి చెట్లలాగా ఎత్తుగా ఎదిగితే ఆడపిల్లలు బోన్సాయి మొక్కల్లా కుదించుకుపోయి ఉంటారని చెప్పే ఈ కథ ప్రపంచ వ్యాప్తంగా మంచి కథగా గుర్తింపు తెచ్చుకుంది. స్త్రీలు కుటుంబం నుండి బయటకు కాలు మోపి ఉద్యోగం చేస్తున్నప్పుడు మగ బాసుల నుండి, తోటి కొలీగ్స్ నుండి ఎదురయ్యే సమస్యలను చర్చకు పెడతారు కర్త కర్మ క్రియా కథలో. సాహిత్య లోకంలో స్త్రీ పురుషుల మధ్య అసమత్వం ఎలా ఉంటుందో చెప్పే కథ సతి. భార్యాభర్తలిద్దరూ రచయితలైనప్పుడు దురదృష్టవశాత్తు భర్త చనిపోతే భార్యను కూడా సాహితీ సతి చేసే విధానాన్ని వేలెత్తి చూపుతూ పాఠకుల్ని ఆలోచింపచేస్తారు ఈ కథలు. ఛాయాదేవి గారి కథల్లో స్త్రీ పాత్రలు కుటుంబంలోనూ సమాజంలోనూ తమకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తిస్తాయి, వాటి గురించి ఆలోచింపచేస్తాయి, చివరకు వాటితో రాజీ పడిపోతాయి తప్ప వాటికి ఎదురు తిరిగి నిలబడటం ఎనభైవ దశకం వరకు ఆమె రాసిన కథల్లో పెద్దగా కనిపించదు. స్త్రీలు తమ సమస్యల్ని తాము గుర్తించగలగడం, వాటి గురించి ఆలోచించడమే ఆనాటి స్త్రీ చైతన్యం కింద లెక్క. ఆ తరువాత రాసిన కథల్లో మాత్రం పరిస్థితులకు తలొగ్గకుండా ధైర్యంగా తాము నమ్మిన మార్గంలో ప్రయాణిస్తాయి ఆమె స్త్రీ పాత్రలు. తన మార్గం, పరిధి దాటిన వేళ లాంటి కథలు అందుకు మంచి ఉదాహరణ. భర్త చనిపోతే కొడుకు దగ్గరకో కూతురు దగ్గరకో వెళ్ళనక్కరలేదని, తన బతుకు తనిష్టం వచ్చినట్టు తాను బతకవచ్చని చెప్తారు తన మార్గం కథలో. ఛాయాదేవి గారు రాసిన చాలా మంచి కథల్లో ఇదొకటి. జీవితం పట్ల ఆమెకున్న సునిశితమైన అవగాహన, లోతైన పరిశీలన ఆమె కథల్లో మనకు స్పష్టంగా కనిపించే అంశం. ఒకప్పుడు మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబాల్లో ఆడపిల్లలకు అరుదుగా లభించేది తండ్రి స్పర్శ. పిల్లలపై ప్రేమ ఉన్నా గంభీరంగా, కఠినంగా కనిపిస్తూ ఆమడ దూరంలో ఉంచే నాన్న ముసలి వయసులో ఆప్యాయంగా కూతురు చేయి పట్టుకున్నప్పుడు ఆ తండ్రి స్పర్శ ఎంత అపురూపంగా కనిపిస్తుందో ఆర్ద్రంగా మనసుకు హత్తుకునేలాగా చెప్పిన కథ స్పర్శ. ఈ కథే కాదు, తన తండ్రి తనకు రాసిన ఉత్తరాల ఆధారంగా ఛాయాదేవి గారు రాసిన మృత్యుంజయ కూడా ఉత్తమ రచనగా, విలక్షణ ప్రయోగంగా విమర్శకుల ప్రశంసలను అందుకుంది. అయితే ఎక్కడా కూడా ఆమె కథలో స్త్రీ పాత్రలు హఠాత్తుగా స్త్రీవాద చైతన్యం తెచ్చుకుని తిరుగుబాటు చేసినట్టు కథనంలో కాని శిల్పరీత్యా కాని చూపించకపోవడం ఛాయాదేవి గారి ప్రత్యేకత. దృక్పథ పరంగా ఆమెలో వచ్చిన మార్పుకు తార్కాణం తొంభైల నుండి ఆమె రాసిన కథలు. మొదటి నుంచి జీవితాన్ని స్త్రీల దృక్కోణం నుండి ఆలోచించటం, విశ్లేషించడం, చైతన్యవంతం కావాలన్న ఆకాంక్షను వ్యక్తం చేయడం వల్ల స్త్రీవాదం ఆమె ఆలోచనలకు మరింత పదును తెచ్చింది. దాంతో కథాయాత్రలో తన మార్గం ఏమిటో ఆమెకు స్పష్టం చేసుకోగలిగారు. అందుకే ఆమె ఆ తరం రచయిత్రులకు, నవతరం రచయిత్రులకు కూడా సన్నిహితం కాగలిగారు. ఆమె కథల్ని విశ్లేషించడానికి పెద్ద పెద్ద సాహిత్య గ్రంథాలు తిరగేయక్కరలేదు. మధ్యతరగతి స్త్రీల జీవితం గురించి తెలిసి ఉంటే చాలు. ఆమె ఎక్కువగా తన కథల్లో పట్టణ మధ్యతరగతి స్త్రీల జీవితాన్ని తన జీవితానుభవంతో విశ్లేషించారు. స్వాతంత్ర్యానంతరం స్త్రీలు విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రవేశించడంతో క్రమంగా వారి జీవన ఆలోచనల్లో, వారి జీవితాల్లో అంతర్గతంగా వచ్చిన మార్పుని పట్టుకుంటాయి ఆమె కథలు. అవి ఊహించి రాసినవి కావు, తన చుట్టుప్రక్కల ఉన్న సమాజం నుంచి తీసుకున్నవి. అందుకే ఆమె పాత్రలన్నీ సహజత్వానికి దగ్గరగా ఉంటాయి. పాత్రలన్నీ మన ఇంట్లో మనం ఎలా మాట్లాడుకుంటామో అలాగే మాట్లాడతాయి. కథల్లో ఆమె చూపించిన ఈ సహజత్వమే ఆమెను ఉత్తమ రచయిత్రిని చేశాయి. కేవలం స్త్రీల సమస్యలపైనే కాకుండా జీవితంలోని ఇతర సమస్యలపై కూడా ఆమె కర్ఫ్యూ, ఆఖరి ఐదు నక్షత్రాలు లాంటి మంచి కథలు రాసి అందరి మెప్పు పొందారు. అవార్డులే ప్రతిభకు తార్కాణం కాకపోయినా ఛాయాదేవి గారి లాంటి ఉత్తమ రచయిత్రికి ఇప్పుడు కేంద్ర సాహిత్య అకాడమీ వారు అవార్డు ఇవ్వడం వల్ల ఆ అవార్డుకి గౌరవం తెచ్చారు. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఎనిమిదిన ఎనభై ఐదు సంవత్సరాల వయసులో వారు స్వర్గస్థులైన వారు రాసిన కథల ద్వారా వారు చిరాయులుగానే ఉన్నారు.
మీరింతవరకు తెలుగు కథా రచయిత్రి అబ్బూరి ఛాయాదేవి జయంతి సందర్భంగా సాహితీ రంగంలో కలికితురాయి అబ్బూరి ఛాయాదేవి అనే అంశం గురించి శ్రీమతి ఎన్బి కామేశ్వరి గారి ప్రసంగం విన్నారు.
రికార్డ్ చేసారా? హ్మ్.